ఎవరైనా దాడులు తల్లితులపైనే డివైసీఎం పవన్ కళ్యాణ్ పాలనలో వివరాల్లోకి వెళ్తే పిఠాపురంలో కులవేలి మల్లాంకు వెలివాడను చేసిన దోషులను కఠినంగా శిక్షించాలి మీరు చూస్తుంది వి నైన్ న్యూస్ పాలకులు ఎవరైనా దాడులు దళితులపైనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాలనలో ఇక వివరాల్లోకి వెళితే పిఠాపురంలో కులవెలి మల్లాంను వెలివాడను చేసిన దోషులను కఠినంగా శిక్షించాలి వెలివాడ మల్లాంను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సందర్శించాలి పాలకుడు ఎవరైనా దళితుల మీద దాడులకు అంతం లేదా పెడాపరు నియోజకవర్గంలో కుల వెలిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి మల్లం గ్రామ దళిత బాధ్యులకు న్యాయం చేకూర్చాలి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు మిగిలిన విశేషాలు వారి మాటల్లోనే చూస్తూ ఉండండి హత్యలు చేసింది మారబండాలు చేసింది అనేక రకాలైనటువంటి దోడులకి మేము గురియా ఈ అట్రాసిటీ దోడుల వ్యతిరేకంగా కూటమ ప్రభుత్వాన్ని మేము గద్దెనెక్కించాం అయితే పాలకుడు ఎవరైనా సరే మా మీద దాడులు సహజంగా జరుగుతున్నట్టుగా మాకు అనిపిస్తూ ఉంది సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో మలం అనేటువంటి గ్రామంలో ఒక ఎలక్ట్రీషియన్ ఒక ఇంట్లో పని చేస్తూ చనిపోయినందుకు అయ్యా మీ ఇంట్లో పని చేస్తూ చనిపోయాడు కాబట్టి నష్టపరిహారం ఇవ్వమని చెప్పి దళిత సంఘాలు అడిగితే ముందు పోలీసుల సమక్షంలో నష్టపరిహారం ఇస్తామని చెప్పి అంగీకరించినటువంటి పెద్దలు రెండు రోజులు పోయిన తర్వాత అతను నీకు నష్టపరిహారం ఇచ్చేది లేదు సరికదా మిమ్మల్ని ఈ ఊరి నుంచి వేలేస్తున్నాం ఆ ఒక్క కుటుంబమే కాదు ఈ మల్లం గ్రామంలో ఉన్నటువంటి దళిత కుటుంబాలు ఎవరికీ కూడా పనులు చెప్పొద్దు ఎవరికి టిఫిన్లు అమ్మొద్దు ఇవ్వద్దు చేపలు కొనొద్దు కూరగాయలు అమ్మొద్దు అని చెప్పి మల్లంలో ఉన్నటువంటి ఒక సామాజిక వర్గం పెద్దలు హుకుం జారీ చేస్తే ఇవాళ అక్కడ కుల బహిష్కరణ అమలవుతుంది ఇది అనాగరిక చర్య ఉప ముఖ్యమంత్రి గారు మీరు దయచేసి ఇది మీ నియోజకవర్గం మీరు వెంటనే గ్రామాన్ని సందర్శించండి ఇరు వర్గాల్ని కూర్చోబెట్టండి తప్పప్పులు సరి చేయండి ఖచ్చితంగా అందరూ కలిసి ఉండేటువంటి వాతావరణాన్ని కలిసి ఎవరైతే కుల బహిష్కరణ ఆదేశాలు జారీ చేసినటువంటి వేరే సామాజిక వర్గ పెద్దలైతే ఉన్నారో వారి మీద ఎట్రాసిటీ కేసు పెట్టి సరైన శిక్ష విధిస్తే ఈ నియోజకవర్గం రాష్ట్రానికి ఆదర్శవంతంగా ఉంటుంది లేకపోతే నిలయంగా ఉంటుంది కుల విలక్ష ఆదర్శంగా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారి కొను పోతే దయచేసి ఉప ముఖ్యమంత్రి గారు మీరు వెంటనే మల్లా గ్రామాన్ని సందర్శించండి ఇరు వర్గాల్ని కూర్చోబెట్టండి సమస్య పరిష్కరించండి దోషులను జైల్లో పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం